Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినపగట్టిగారెలు. ఈ గట్టిగారెలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. నడుం నొప్పి, కీళ్ళ నొప్పులు వంటి దీర్ఘకాలిక నొప్పులను తగ్గించి ఎముకలను దృఢంగా చేస్తాయి. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. చాలా క్రిస్పీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఈ హెల్దీ గట్టిగారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మినపప్పును తీసుకుంటున్నాను. వీటికి మనం పొట్టు మినపప్పును వాడుకుంటేనే చాలా బాగుంటాయండి. వీటిల్లో జిగురు అనేది ఎక్కువగా ఉంటుంది కదా, లేని వాళ్ళు మామూలు పప్పు అయినా యూస్ చేయొచ్చు. అలాగనే ఒక పావు కప్పు పచ్చిశనగపప్పును తీసుకుంటున్నాను. ఇవి హోమ్ మేడ్ అండి, అందుకే కొంచెం ఒక్కలుగా కనపడుతున్నాయి. ఇప్పుడు ఇవి రెండింటిని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని వీటిని నానబెట్టుకోవాలి. ఒక 5 to 6 hours పాటు వీటిని మనం నానబెట్టుకుంటే మనకి ఇవి చక్కగా నానిపోతాయి. చూడండి, ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 5-6 గంటల పాటు నానబెట్టుకోండి. నేను ఒక 6 అవర్స్ పాటు నానబెట్టుకున్నానండి. 6 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి పప్పు అనేది బాగా నానిపోయింది. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసి ఈ పొట్టంతా పోయేంత వరకు శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఈ విధంగా శుభ్రంగా కడిగేసి ఇలా చిల్లులు గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత అదేవిధంగా మనం పచ్చిశనగపప్పును కూడా కడిగి వీటిల్లోనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మినపప్పుని పచ్చిశనగపప్పును కూడా మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకొని, మీరు కావాలంటే ఇదే విధంగా చిల్లులు గిన్నెలో ఉంచి ఒక 2 అవర్స్ పాటు కనుక ఉంచారంటే మనకి వాటర్ మొత్తం పోతాయి. ఒకవేళ టైం లేకపోతే ఇలా ఒక కాటన్ క్లాత్ మీద ఇలా ఆరబెట్టేసుకుంటే మనకి చక్కగా ఆరిపోతాయండి. ఫ్యాన్ కింద పెట్టారనుకోండి, మనకి శుభ్రంగా వాటర్ లేకుండా మొత్తం ఆరిపోతాయి. అవి ఆరేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి ఒక 8 వరకు పచ్చిమిర్చిని కట్ చేసి తీసుకున్నాను. 2 ఇంచుల అల్లాన్ని కూడా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మన పప్పు కూడా చూడండి, ఇలా పట్టుకున్నప్పుడు వాటర్ అనేది చేతికి తగలకుండా పప్పు ఇలా ఉండాలి. వాటర్ అంటూ అసలు ఉండకూడదండి. అప్పటి వరకు మనం వీటిని మంచిగా ఆరబెట్టుకోవాలి. ఒకవేళ వాటర్ కనుక ఉంటే మనకి ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఇప్పుడు ఇందాకలా మనం పచ్చిమిర్చి ఇవన్నీ గ్రైండ్ చేసాం కదా, అదే మిక్సర్ జార్లో ఈ పప్పుని యాడ్ చేసుకొని వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయకుండా మనం గ్రైండ్ చేస్తాం కాబట్టి మధ్య మధ్యలో పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మీరు గ్రైండర్లో మాత్రం గ్రైండ్ చేయొద్దండి. ఇవి వాటర్ ఏమి ఉండవు కాబట్టి గ్రైండర్ స్ట్రక్ అవుతుంది. ఇలా మిక్సర్ జార్లో కానీ లేకపోతే రోట్లో అయినా మీరు చేసుకోవచ్చు. చూడండి, మనకి పిండి అనేది ఇలా ఉండాలి.
ఇది మనకి ఇలా పట్టుకున్నప్పుడు ముద్దలాగా అయ్యే విధంగా ఉంటే మనకి పిండి అనేది కరెక్ట్గా మనం గ్రైండ్ చేసుకున్నట్టు. ఇప్పుడు దీనిలోనికి మనం ముందు గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇది మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకొని సాల్ట్ ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని వాటర్లో తడిపి శుభ్రంగా వాటర్ లేకుండా పిండేసి ఈ విధంగా కొంచెం పిండిని తీసుకొని ఇలా అప్పంలా చేసుకోండి. మామూలుగా అయితే ఈ గారెలను చేయడానికి మనకి చెక్కలు ఉంటాయండి. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్ లేదు. సో అందుకనేసి నేను మామూలుగా అప్పంలాగా చేసుకొని మధ్యలో ఏ విధంగా హోల్ పెట్టుకుంటున్నాను, అదేవిధంగా ఇలా మరొకటి చేసి చూపిస్తున్నాను. మనకి చెక్కతోటి ఏం అవసరం లేదండి, ఇలా చేసుకున్నా మనకి చాలా చక్కగా వస్తాయి. చూసారుగా ఎంత చక్కగా వచ్చాయో. నేను ఇలా కొన్ని వరకు చేసి పక్కన పెట్టుకున్నాను. మనకి ఇవి క్లాత్ నుండి కూడా ఫ్రీగా రిమూవ్ అవుతాయి. చూడండి, ఇలా ఈజీగా తీసుకోవచ్చు. ఇలా ఎక్కువ మందం లేకుండా అలా అని మరీ పలచగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం వీటిని యాడ్ చేసుకోవాలి. మనకి ముందు ప్రాసెస్ కంటే కొంచెం ఈ వేయించుకోవడమే లేట్ అవుతుందండి. మీడియం టు హై ఫ్లేమ్ మీద మాత్రమే వీటిని వేయించుకోవాలి. చూడండి, ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి కదిలించకుండా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇలా గరిటెతోటి ఈ విధంగా అంటుకొని ఉంటే కొంచెం సపరేట్ చేసుకోండి. కొంచెం సేపటికి ఇవి కొంచెం మనకి బాగా ఇలా బుడకలు అనేవి తగ్గిపోతాయి కదా, అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత అయినా సరే మీరు ఆయిల్ నుండి తీసివేసి మరలా రెండోసారి వీటిని ఆయిల్లో యాడ్ చేసుకుని ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. అలా అయినా చేసుకోవచ్చు, ఇలానే కంటిన్యూస్గా ఆయిల్లో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు అయినా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, మనకి ఎంత చక్కగా వచ్చాయో, బాగా కరకరలాడతాయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని simple and tasty and healthy recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.